భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము. బాగా లోతుగా ఆలోచించి అర్థం చేసుకోవలసినటువంటి శ్లోకం. కంటిన్యూస్గా మెడిటేట్ చేస్తే కానీ ఈ శ్లోకం యొక్క అర్థం మనకు అంత తేలిగ్గా అవగతం కాదు. ఎంత చక్కగా చెప్తున్నారో చూడండి పరమాత్మ. బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఇది 24వ శ్లోకము ఈ 4వ అధ్యాయంలోనిది. బ్రహ్మ అర్పణం అంటే సమర్పణ చేసేటువంటి సాధనం కూడా బ్రహ్మమే. యజ్ఞకర్మల యందు ఉపయోగపడేటువంటి సృక్సృవాది సాధనాలు ఇవన్నీ కూడా బ్రహ్మము అంటున్నారు. హవిహి బ్రహ్మ, బ్రహ్మ హవిహి అన్నాడు. అంటే హవిహి బ్రహ్మ, హోమద్రవ్యం అంటే హవిస్సు, నైవేద్యం, ఆహుతి ఇవన్నీ కూడా బ్రహ్మమే. బ్రహ్మాగ్నౌ అగ్ని కూడా బ్రహ్మమే. బ్రహ్మణాహుతం ఆహుతి ఇస్తున్నవాడు కూడా బ్రహ్మమే. బ్రహ్మైవ గంతవ్యం ఎవరికి చేరుతుంది, చేరవలసింది కూడా బ్రహ్మమే. బ్రహ్మకర్మ సమాధిన బ్రహ్మభావంతో కర్మ చేస్తూ యజ్ఞకర్మ కార్యములందు ఉపయోగపడేటువంటి శృవాది సాధనములు బ్రహ్మం. హోమం చేయబడేటువంటి ద్రవ్యము బ్రహ్మమే. అగ్ని బ్రహ్మము, యజ్ఞాన్ని ఆచరించే కర్త కూడా బ్రహ్మమే, హవన క్రియ కూడా బ్రహ్మమే. ఈ బ్రహ్మకర్మ యందు స్థితుడై ఉండేటువంటి యోగి ద్వారా పొందదగిన యజ్ఞఫలము కూడా బ్రహ్మమే. ప్రతి దాంట్లోనూ బ్రహ్మమే ఉంది. చేసేవాడు, చేయబడేది, సాధనం అన్నీ పరబ్రహ్మ స్వరూపమే. సర్వం ఖల్విదం బ్రహ్మ అని కదా. కర్త, doer, action, instrument and result, everything is Brahman. ఎక్కడి నుంచి పుడుతుందో, ఎక్కడ దేంట్లో లీనం అవుతుందో, ఏమవుతుందో మొత్తం అంతా బ్రహ్మమే. So this is a universal set, అంతా బ్రహ్మమే, అన్నీ దాంట్లోనే ఉన్నాయి. కాబట్టి యజ్ఞం చేస్తున్నవాడు కూడా దైవ స్వరూపం, ఆహుతి దైవం, అగ్ని దైవం. అందువల్ల కర్మలో అహంకారం ఉండకూడదు. నేను చేస్తున్నాను కాదు, మొత్తం బ్రహ్మమే అనుకుంటే అక్కడ అహంకారం ఎక్కడ ఉంటుంది? కాబట్టి మొత్తం బ్రహ్మమే అనే భావనతోటే చెయ్యాలి. ఎక్కడ మనం పని చేస్తున్నా, ఇంట్లో వంట చేస్తున్నా, వైద్య సేవ చేస్తున్నా, ఇంకో సేవ చేస్తున్నా, నేను చేస్తున్నాను అనే భావన కాకుండా ఇది దైవార్పణం, ఇది బ్రహ్మం అనే భావన చేస్తే అప్పుడు అది బ్రహ్మకర్మ సమాధి. మన ఈగోని మొత్తం కరిగించేటువంటి శ్లోకం ఇది. నేను అనే భావన తగ్గి అన్నీ అదే తత్వం అనే భావన మనలో పెరిగిన నాడు ఈ శ్లోకం మనకు అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు మనకు కర్మబంధం ఉండదు, ఫలాశ ఉండదు, ఇంటర్నల్గా peace, we will get that, we will reach that feeling. ఇది ఎంత అద్భుతమైనటువంటి శ్లోకమే. దీన్ని చాలా జాగ్రత్తగా మెడిటేట్ చేస్తే కానీ మనకు దీని లోతు అర్థం కాదు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊట్కూరు జానకి రామారావు.